సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయం 13వ వచనం.
వెంటనే పరలోక సైన్య సమూహము
వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవుని స్తోత్రము చేయుచుండెను.
ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవుని స్తోత్రం చేయుచుండెను.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే నడిపించండి. కూడిక ముగిసేంత వరకు తండ్రి అయ్యా ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడండి ఆయన. ఈ కూడికంతట్లో తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఆయనకిష్టులైన మనుషులు. దేవునికి ఇష్టమైన మనుషులకి ఏం కలుగును? దేవునికి ఇష్టమైన ఆయనకిష్టులైన మనుషులకు ఏమి కలుగును? ఇదే పాఠం పేరు. ఆయనకిష్టులైన మనుషులు, దేవునికి ఇష్టమైన మనుషులు. ఎవరు వారు దేవునికి ఇష్టమైన మనుషులు? యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అని చెప్పారు? ఆయన చిత్త ప్రకారంగా నడిచేవారు. ఇక్కడ దూత వచ్చి ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు దూత వెళ్ళి చెప్పిన తర్వాత అక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, ఎక్కడంట, ఎక్కడ నుంచి వచ్చారు వీళ్ళందరూ? 13వ వచనంలో ఏమని చెబుతున్నారు? వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి, ఏ దూతతో?
పరలోక సైన్య సమూహం.
ఒక దూత వచ్చి గొల్లలకు జ్ఞానులకు వాళ్ళకి చెబుతున్న విషయం ఏంటి? ఇదిగో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, మీరు భయపడవద్దు, ఇంగో ఏనే క్రీస్తు, దానికి ఆనవాలు ఇదే అని అవన్నీ చెప్పిన తర్వాత దూత ఎప్పుడైతే చెప్పిందో వెంటనే పరలోక సైన్య సమూహం దూతలు వచ్చి అసలు చెబుతున్న విషయం చూడండి, ఏమని చెబుతున్నారు? కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద ఏం కలుగుతుందంట? సమాధానం కలుగునుగాక. సమాధానపరుచువారు ధన్యులు, వారు ఎవరంట? దేవుని కుమారులు అనబడును. ఈ రోజున మనిషికి మనిషికి సమాధానం లేదు. దేవుని పట్ల దేవునితో ఉండాలి అని అంటే నువ్వు సమాధానం కలిగి ఉండాలి. అంటే సమాధానం కలుగును గాక అనని చెబుతున్నారు. ఎక్కడ ఎవరికంట? ఆయనకి ఇష్టులైన ప్రజలకు ఎక్కడ కలిగిద్దంట? భూమి మీద. అంటే దేవునిలో ఉన్న వారు, దేవుని నమ్ముకున్న వారు, క్రీస్తులో బాప్తిసం పొందిన వారు, మారు మనసు పొందిన వారు, వీళ్ళందరూ కూడా వారు ఎలా ఉంటారు అని అంటే సమాధానం కలిగి ఉంటారు, ఐక్యత కలిగి ఉంటారు, ప్రేమ కలిగి ఉంటారు. అలాంటి ప్రజలకు భూమి మీద ఏం కలుగుతుంది అని చెప్తున్నారంటే సమాధానం. ఆయనకి ఇష్టులైన ప్రజలకు సమాధానం కలుగుతుంది అనని దూతలు చెబుతున్నాయి ఇక్కడ. అంటే ఈ రోజున మనిషికి మనిషికి ఏమి లేదు, ఒకరంటే ఒకరికి నచ్చటం లేదు, ఒకరంటే ఒకరు పడటం లేదు. అలాగైతే దేవునితో ఎలా ఉంటారు? ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ప్రేమగా ఆత్మీయంగా పలకరించాలి, సమాధానపరచాలి. నువ్వు ఒక వ్యక్తి గురించి నీ మనసులోని ఏం కలిగి ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి. ఏ ప్రేమ కలిగి ఉండాలి? లోక సంబంధమైన ప్రేమ కాదు. ఒక స్త్రీ పట్ల నీకు పురుషునికి ఉండవలసిన విధానం ఏంటనంటే బయట ఉన్న స్త్రీలని ఒక సహోదరిలాగే నువ్వు చూడాలి, తల్లిలాగా చూడాలి, అలాగే మాట్లాడాలి. కానీ ఈ రోజున అలా మాట్లాడితే జరిగే విషయం ఏంటి? ఇదిగో పలానా స్త్రీతో ఒక పురుషుడు మాట్లాడుతున్నాడనంటే ఆ ఇద్దరి మధ్య ఉందో ఏదో అనుకుంటున్నారు. అంటే ఎలా వచ్చింది? ఇద్దరు మంచివాళ్లే, కానీ ఎలా వచ్చింది ఈ ఆలోచన? ఎలా వస్తుందంటే లోకం చెడిపోయింది. దేవుడే చెప్పారు, ఇది ఏ తరం అంట? వ్యభిచారపు తరం. పాడైన ఈ లోకంలో మనుషులకి వచ్చే ఆలోచన విధానం ఇవి.
చెడు తలంపులు, చెడు ఆలోచనలు. అందుకనే ఒక స్త్రీ ఒక పురుషునితో ప్రేమగా మాట్లాడలేదు, లేకపోతే ప్రేమ మంచిగా ఉండలేరు. ఎందుకనంటే ఇంకో విషయం ఏంటంటే, అలా ప్రేమగా మంచిగా మాట్లాడితే అతను అన్నయ్యని పిలిచినా, లేకపోతే తమ్ముడని పిలిచినా, లేకపోతే ఏదన్నా ఒక వరుస పెట్టి పిలిచినా కానీ వారిలో ఏం కలిగి ఉంటారంటే, ఒక అందమైన అమ్మాయి గన ఉంటే వాళ్ళు ఏ వరుస అయినా కానీ తప్పుడు ఆలోచన వచ్చి చూసేవారు చాలా మంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలోనే ఉన్నారు. అమ్నోను తామారు విషయంలోనే జరిగింది. అర్థమవుతుందండి? తామారు ఎంత అందంగా ఉండేది, అంత అందంగా ఆమె అంటే ఆ స్త్రీ ఎప్పుడు కూడా స్త్రీలు ఎక్కువగా స్త్రీలని దేవుడు అందరినీ కూడా ఎలా చేశారనంటే అందంగా చేశారు. ఎందుకంటే స్త్రీ పిల్లల కనాలి కాబట్టి స్త్రీ దేహం కూడా మెత్తగా ఉంటుంది. తర్వాత ఆ స్త్రీ కూడా ఎలా ఉంటారంటే వాళ్ళు అందంగానే ఉంటారు. అర్థమవుతుందండి? పురుషుడు తన శరీరం ఎలా ఉంటుందంటే గట్టిగా ఉంటుంది. తాను ఎలా ఉన్నా కానీ స్త్రీని మాత్రం దేవుడు మంచిగానే చేసిండు. అలా అని దేవుడు అలా వాళ్ళని అలా చేశారు, దేవుడు చేసిండు వాళ్ళని. కానీ చూసే మనిషి చూపు ఎలా ఉంది అని అంటే, ఆలోచన ఎలా ఉంది అని అంటే భయంకరమైన విధానంగా ఆలోచించి చేస్తున్నారు. ఆడపిల్లనంటే వాళ్ళు ఎదుగుతున్న కొందిగా, వయసుకు వస్తున్న కొందిగా అన్ని విషయాల్లో తల్లిదండ్రి భయపడుతూనే భయపడవలసి వస్తుంది. ఎందుకనంటే ఎవరితో మాట్లాడితే వాళ్ళు ఎలాంటి వారు, లేకపోతే జనం ఏమనుకుంటారు అనే విషయం స్త్రీల విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకనంటే లోకం మంచిది కాదు. అది ప్రతి ఒక్కరు గమనించుకో. ఒక వ్యక్తిని నమ్మే విషయం కాదు లోకం. ఒక వ్యక్తిని ఎవరినైనా కానీ నమ్మి వీళ్ళు మంచివాళ్ళు అనుకునే విధానం అనేది ఈ రోజున లేకుండా పోయింది. కానీ అందుకనే గ్రంథం ఏమని చెబుతుందనంటే, ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో వారికి భూమి మీద ఏం కలుగుతుందనంటే సమాధానం కలుగుతుందనని చెబుతూ ఉన్నారు. పురుషుణ్ణి ఎలా చూడాలి స్త్రీ? ప్రతి ఒక్క స్త్రీ కూడా భర్తను తప్ప మిగతా వాడిని ఎలా చూడాలి? సహోదరుడిగా చూడాలి. ఆ విధంగా ఈ లోకంలో ఉంటే సహోదరిగా నువ్వు చూసి, సహోదరుడిగా నువ్వు చూస్తే అసలు ఇంకా లోకంలో చెరసాలు ఎందుకు, జైళ్ళు ఎందుకు, గొడవలు ఎందుకు, లేకపోతే ఇవన్నీ ఎందుకండి? ఆడపిల్ల అప్పుడు ఆ రోజు అప్పుడు ఎలా ఉంటుంది? స్వేచ్ఛగా ఉంటుంది. ఒక మన లోకంలో ఒకటి పెట్టారు ఈ దేశం ఏంటంటే, ఆడపిల్ల అర్ధరాత్రి స్వతంత్రంగా నడిచి వెళ్ళే విధానం ఉందా? అలా ఉండినప్పుడే స్వతంత్రం వచ్చినట్టు అని. కానీ అప్పుడు కన్నా ఇప్పుడు మరీ భయంకరంగా తయారైపోయింది లోకం.
భయంకరంగా తయారైపోయింది. ఆడపిల్ల ఒంటరిగా అర్ధరాత్రి కాదు, మామూలు సమయంలోనే ఇక్కడ నుంచి, ఈ బజార్ నుంచి ఇంకొక అవతాలకే కొట్టుకాడికి వెళ్ళి షాపు కాడికి వెళ్ళి రావటానికే వీలు లేకుండా పోయింది ఈ లోకం. అంత భయంకరంగా తయారైపోయింది లోకం. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు, వృద్ధుల వరకు అందరూ ప్రతి ఒక్కరిలోని తప్పుడు ఆలోచన, తప్పుడు కోరికలు. అంటే చూసే విధానం, ఈ రోజున ఫోన్ వచ్చేసరికి చూసే విధానం ఏమైపోయిందంటే చెడిపోయింది. ఫోన్ మంచిదే, కానీ చూసే విధానం, చూపు చెడిపోయింది. తాగటం, తమ ఇష్టానుసారంగా జీవించటం. ఇలా నువ్వు జీవిస్తే, ఇలా చేసి నువ్వు నీ జీవితం మార్చుకోకుండా నువ్వెన్ని క్రిస్మస్లు చేసినా, ఎన్ని జనవరిలు వచ్చినా ఏ ప్రయోజనం లేదు. అర్థమైందండి? నీ మనసు మార్చుకోకుండా నువ్వెన్ని చేసినా కానీ ఏ ప్రయోజనం లేదు. నీ మనసు మార్చుకొని, నీ క్రియలు మార్చుకొని నువ్వు జీవించినప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. దేవునికి స్తోత్రం చేసి అంట, స్తోత్రం, స్తోత్రం కలుగును గాక. దూతలు చెబుతున్న విషయం చూడండి, అసలు ఎంత సంతోషమో చూడండి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలండి. భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా దేవునికి ఇష్టులుగా ప్రతి ఒక్కరూ కూడా జీవించాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ అందరికీ వందనాలు.